బాసర మహాపుణ్యక్షేత్రంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామీజీ వారు విచ్చేసి ఇక్కడ జపధ్యానాలు చేసుకున్నటువంటి పవిత్రమైనటువంటి ప్లేస్ ఇది. గురు చరిత్రలో 14వ అధ్యాయంలో వస్తుంది. శ్రీ నృసింహ సరస్వతి మహారాజు వారు ఇదే ప్లేస్లో జపం ధ్యానం చేసుకున్నారు. జై హనుమాన్, జై శ్రీరామ్. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జై వ్యాస భగవాన్. శ్రీ సంత్ సదానందగిరి స్వామీజీ గారు, 108 స్వామీజీ. జై గురుదేవదత్త. బాసర మహాపుణ్యక్షేత్రంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామీజీ వారు తపస్సు చేసిన తపోభూమి ఇదే. ఓం నమ శివాయ. జై గురుదేవదత్త. బాసర మహాపుణ్యక్షేత్రం నామదేవుడి ఇంటికి వచ్చినటువంటి సందర్భంగా స్వామివారు గురుచరిత్ర 14వ అధ్యాయంలో వస్తుంది. శ్రీ నృసింహస్వామి వారు, శ్రీ నృసింహ సరస్వతి స్వామీజీ వారు నామదేవుడి ఇంటికి రాక. జగద్గురు దత్తాత్రేయ స్వామి వారు రెండో అవతారం 1417వ సంవత్సరం 29వ ఏట పరమహంస పరివాజ్రికాచార్య శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు బాసర మహాపుణ్యక్షేత్రం దగ్గర నామదేవుడి ఇంటికి విచ్చేసి నామదేవుని శిష్యుడిగా స్వీకరించినటువంటి పవిత్రమైనటువంటి స్థలాల్లో ఇది ఒకటి. జై గురుదేవదత్త. జై గురుదేవదత్త. జై గురుదేవదత్త. ఔదం వృక్షం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జై శ్రీరామ్, జై హనుమాన్.
శ్రీ సంత సదానంగిరి స్వామీజీ వారు, 108 స్వామీజీ. జై గురుదేవ. బాసర మహాపుణ్యక్షేత్రానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా నామదేవుడి గురించి విచ్చేసినటువంటి ఈ యొక్క శ్రీ నరసింహ సరస్వతి మహారాజు వారు ఇక్కడే బస చేశారు. వారి గురించే ఇక్కడికి రావడం జరిగింది. దత్తక్షేత్రం అంటే చెప్తారు బాసర ఊర్లో. జై గురుదత్త. బాసర మహాపుణ్యక్షేత్రంలో బాసర అన్నదాన సత్రం ఉంది. అన్నదానం సత్రం పక్క నుంచి రూట్ ఉంది, ఓని వెళ్ళేటువంటి రూటు. ఆ ఓని వెళ్ళేటువంటి రూట్లో డైరెక్ట్ వచ్చేస్తే దత్తక్షేత్రం అంటే ఎవరు పడితే వాళ్ళు చెప్తారు. రోడ్డు పక్కనే ఉంటుంది, కన్ఫ్యూజ్ ఏమి ఉండదు. జై గురుదేవ దత్త.